నమస్కారం రంగవల్లి పోటీల్లో మొట్టమొదటి తను తనఫ్రి అండ్ గాయత్రి ముప్పై తొమ్మిదో బాక్స్ లాగే సార్ ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది ಅಲ್ಲೇ ಸೆಕೆಂಡ್ ಪೇಜ್ ಟೂ ಅಲ್ಲಿ ಸೆಕೆಂಡ್ ಪೇಜ್ ರೀ माता गायत्री అలాగే పూజిత శస్త్రీ గారు థర్డ్ ప్రైస్ గెలుచుకోవడం జరిగింది మీరు యాభై రెండవ సీరియల్ నెంబర్ లో వేయడం జరిగింది thank you. Thank you. అన్ని ఎంత అద్భుతంగా ఉన్నాయండి డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే అందరికీ తప్పకుండా థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపరి సంక్రాంతి మరియు మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి చాలా తో సమయం గెలవాలి

ఈ రంగోలీ కాంపిటీషన్లో ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాకపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కట్ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం dan dengarkanlah ini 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 ले भन्नु भच्चा होला न न न साइड हेर्दै हुनु हो न हो न हो साइड चल्दै छ साबु कता सचलते जादा चल्न न बोन न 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